మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలు రైతుల పట్ల పూర్తి అవగాహన తనకు ఉన్నదని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గత రెండు రోజుల క్రితం ఒక వీడియోలో మాకు అవగాహన లేదని అనడం తప్పని అన్నారు. రైతులకు సరిపడా యూరియా నిల్వ ఉంచి సరఫరా చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదని తెలిపారు. పంటలు వేసుకుని యూరియా కోసం రైతులు దుకాణం ముందు నిలబడి ఉండటం చాలా బాధాకరమని తెలిపారు. గత పది సంవత్సరాలలో kcr ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు దుకాణం ముందు యూరియా కోసం నిలబడిన దాఖలు లేవని that is kcr అని పేర్కొన్నారు. వరదలు వచ్చినప్పుడు, పంట నష్టమైనప్పుడు తనకు ప్రజల్లోకి వెళ్లి పలకరించి ఓదార్చడం తన అలవాటని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పంట నష్టపరిహారం అందించాలని, సరిపడా యూరియా నిల్వలు ఉంచి రైతులకు యూరియా బస్తాలను అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ municipal chairman Nalamasu Kantaiah, vice chairman Podeti Srinivas Goud, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ తిప్పని లింగయ్య, మాజీ D C M S chairman Kethireddy Srinivas Reddy, B R S party పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షులు చుంచు చిన్నయ్య, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాతరాజ రాజన్న, మెట్టు రాజు, చందు, పెట్టెం తిరుపతి, సతీష్, రాయమల్లు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సార్లు పోయినాం. ఇది ఇలా రైతాంగానికి చెప్ప రైతాంగానికి చెప్తున్నాం. ఇంకోటి అన్నట్టు అప్పటికప్పుడే ఏది నీళ్ళు వస్తేనే అకాల వర్షం, అదేవిధంగా రైతులకు కావాల్సిన ఎరువుల విషయంలో మాకు ఒక అలవాటు, ఎప్పుడైనా నీళ్ళు వచ్చినా ఏదైనా ఇబ్బంది అయినా పోయే అలవాటు మాకుంది. నేను మూడు నాలుగు రోజుల క్రితం గుర్రేవు ప్రాంతంలో అక్కడ ఏది వరదలు ఉన్న బాగా నీరు చుట్టూ కొంత పంట మునిగింది. ఎరువులకు యూరియాకు ఇబ్బంది పడుతుందని ఆన్ the way పోయేటప్పుడు దండపల్లి సొసైటీ కాడ జనం బాగున్నారు. రిటర్న్లో అక్కడికి వచ్చి వాళ్ళతో వాళ్ళతో మాట్లాడదు. ఉద్దేశం వల్ల దీన్ని రాద్ధాంతం చేస్తూ మంచిర్యాల ఎమ్మెల్యే మొన్న ఏదో వీడియో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి లోకల్గా ఏదో మాట్లాడారు. అందులో ఏమి అవగాహన ఉంది అని ఏదో మాట్లాడింది. అవగాహన నాకు అన్ని విధాల అవగాహన ఉంది. పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో kcr గారి నాయకత్వాన బ్రహ్మాండంగా ఒక్క వ్యక్తి కూడా దుకాణం ముందు నిలవలేదు. That is K C R. అది దృష్టిలో పెట్టుకోండి. ఉద్యోగ మాట్లాడగా ఇవాళ ఏమైంది, ఇంకా కాస్త కొంతమంది వరేకో ఇక్కడ కొంచెం రద్దీ నువ్వు అంత ఎక్కడైతే కాటన్ ఉందో మొత్తం రోజు రాత్రి బావులు రాత్రి అంటున్నారు. మళ్ళీ వీడియో తీసింది, ఇది ఇది పగలుగా రాత్రి తీశారు.
యూరియా సరఫరా చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది, కేంద్రంపై ఒత్తిడి తెచ్చి అది మీరు చేయలేకపోయారు, మీరు ఫెయిల్ అయ్యారు.
అర్జెంటా?
ఇలా అంటారు. నేను దండపల్లి కడకడ అవుతే kcr ప్రభుత్వం అట్లే లేకుండా బ్రహ్మాండంగా మాకు అసలు మేము ఎప్పుడు డబ్బులు పట్టకపోయినా ఇలా ఈ ప్రభుత్వంలో రావడం లేదు డెఫినెట్గా అంటారు. ఎందుకంటారండి? ఆపుతారా? ఆపలేరు వాళ్ళు. అది అసలు యూరియా ఎక్కడి చేస్తుంది? యూరియా ఎక్కడి చేస్తుంది అంటే ప్రేమ సార్ మాటల్లో ఎక్కడి చేస్తుంది? ఎక్కడి నుంచి ఎక్కడి చేస్తుంది? అంతకుముందు గతంలో మనకు రేక్ పాయింట్ ఎక్కడ ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి మనకు బై రోడ్ వస్తే ఇది బంధు ఏ కబాల్ ఈ పెద్ద లారీలకు ఏటేటో తిరిగి ఒక బస్సు ఉంది యాభై రూపాయలు అరవై రూపాయలు డిమాండ్. ఓ సందర్భంలో షార్టేజ్ ఉంటే లారీలు రానియని సందర్భంలో నేను ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచిగా రేక్ పాయింట్ది మంజూరు చేసిన వ్యక్తి, మంజూరు కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి దివాకర్ రావు. ఇక అవగాహన లేకుండా యూరియా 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 అనేది రైతు మీద నాకు ఉంది కాబట్టి, నాకు అవగాహన ఉంది కాబట్టి, అందుకే rake point Mancherial railway station rake point తోటి మనకు ఒక్కొక్క బస్సు మీద ఇవాళ అరవై డెబ్బై ఎనభై రూపాయలు మిగులుతుందా దివాకర్ గారి కారణం, ఆయన కాదు. అందుకోసం ఉట్టిగా వేగంగా మాట్లాడుకొని ఇప్పటికే నువ్వు చులకైన ప్రజల్లో ప్రభుత్వం చులకైనది, నువ్వు చులకైన అనుమానం లేదు, మేమేం చెప్పడం కాదు. నువ్వు అన్నమాట ఏంది, చేసేది పుట్టిన వేగంగా మాట్లాడుతావు. ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయలేదు, రెండు కిలోల బాధ్యత నేరుగా డైరెక్ట్ స్టార్టింగే టూ కిలోస్ స్టార్టింగే రెండు కిలో బాధ్యత చెప్పింది అక్కడ గులగుట్ట. రైతు ఇప్పటికే డిమాండ్ చే ఇంటింటికి ఇస్తాడు, అది కూడా చూస్తాం. రా హీరో ఇంటింటికి ఇస్తారట, అసలే దిక్కులేంటే ఇంటింటికి ఇస్తారు.
ఇక్కడ దగ్గర పడ్డది ఒక ఒకసారి
తక్షణం యూరియా విడుదల చేయాలి.
ఇమ్మీడియట్గా రైతాంగాన్ని ఇబ్బంది కాకుండా యూరియా ఇచ్చే కార్యక్రమం. నేను ఏమంటున్నా, నష్టం అనేది డెఫినెట్గా పంట నష్టపోతే ఇస్తారు. నేనే ఉట్టిగా ఉట్టిగా చెప్పడం లేదు. నేను కూడా యాభై నుంచి రాజకీయాల్లో ఉన్నా, మంచిగా నాకు అవగాహన ఉంది. సర్వే చేస్తారు, పంట నష్టమైందా కాదా, వాళ్ళు నష్టమైతేనే వాళ్ళు రిపోర్ట్ పంపుతారు, అగ్రికల్చర్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తారు. అది ఇమ్మీడియట్గా యూరియా అయితే ప్రియారిటీ కింద ఇప్పియాలి.
రైతు భరోసా.
మొన్న బాగా వర్షాలతోటి ఎక్కడనైతే మునిగిందో, ఎక్కడ పంట పోయిందో, ఎక్కడ కాటన్ పోయిందో, ఎక్కడ వరి పోయిందో వాటికి నష్టపరిహారం ఇవ్వాలంటే రాష్ట్రం అంతా ఇవ్వచ్చు, ఇక్కడ ఇవ్వాల్సిందే. ఇది మా డిమాండ్.